పిల్లలు ఎలా ఉన్నాయి తమ్ముడు?
బాగున్నాయి కదా.
చెప్పిన సైజే ఉన్నాయా?
చెప్పిన సైజు ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు? సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
మనం విజయనగరం నుంచి వచ్చాము. విజయనగరం, విజయనగరం లోకలే మనం.
సరే. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండి. మన వైజాగ్ దాటి విజయనగరం అనమాట. మనం ఆల్రెడీ వీడియోస్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మనం తక్కువ అయినా అంటే మనం ఫైవ్ హండ్రెడ్ అయినా టూ హండ్రెడ్ అయినా ఇస్తామనే చెప్తున్నాం. ఇప్పుడు మన వాళ్ళు అయితే ఎప్పుడు చూసారమ్మా మీరు వీడియో?
మనం చాలా ఒక ఫోర్ మంత్స్ అవుతుంది.
ఓకే, మీరు ఎప్పుడు కాల్ చేశారు నాకు?
కాల్ చేసి నిన్న చేసాం.
నిన్నే చేశారు. ఇప్పుడు రిసీవింగ్ చేసుకునేది ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది.
ఓకేనా? చూస్తున్నారు కదండి క్వాలిటీ. మన వాళ్ళు అయితే ఫోర్ ఫైవ్ తీసుకెళ్తున్నారు చూడండి. మనం ఇచ్చే అన్ని కూడా క్వాలిటీ గల పిల్లలే ఇస్తాము.
అలాగే ఎవరికైనా సరే మనం చెప్పేది ఒకటేనండి, మీరు వచ్చి మన ఫామ్ విజిట్ చేసుకుని చక్కగా నీట్గా పిల్లలు అనేది ఎలా ఉన్నాయి అనేది చూసి తీసుకోవచ్చండి. అలాగే మన కస్టమర్స్ వచ్చేసరికి విజయనగరం అండి. అదేవిధంగా మన కస్టమర్స్ వచ్చేసరికి మన కస్టమరు ఫ్రైడ్ రైస్ షాప్ అండి.
అలాగే ఉంచు ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ
చూస్తున్నారు కదా, చాలామంది అడుగుతున్నారండి, మేము చేయగలుగుతామండి, ఫస్ట్ టైం అండి, ఎలాగండి అని చెప్పానండి. ఎవరికైనా సరే ఫస్ట్ ఇంట్రెస్ట్ అండి. వీళ్ళు వచ్చేసరికి కుర్రోళ్ళండి. అంటే ఇదొక పార్ట్ టైం కింద, అంటే దీనికి రెగ్యులర్గా మీరు కంటిన్యూగా దీని దగ్గర కూర్చుని చేసే వర్క్ కాదు కాబట్టి ఫ్రెష్గా ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, స్టూడెంట్స్ అయినా కానీ ఎవరన్నా పార్ట్ టైం కింద దీన్ని అంటే ఫుల్ టైం జాబ్ చేసుకుంటూ ఏదన్నా మనం వేరే బిజినెస్ ఏదన్నా చెయ్యాలి, ఏదన్నా పెట్టాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే పైన నా నెంబర్ ఉంటుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా మనం అనేది ఫుల్ సపోర్ట్ చేస్తామండి కంపల్సరీ. ఎందుకంటే మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్లందరికీ కూడా మనం అనేది ఫుల్ సపోర్ట్ చేస్తామండి, దాంట్లో మాత్రం డౌట్ లేదండి.
రెండు నిమిషాలు నాకు.
చూస్తున్నారు కదా, ప్యాకింగ్ చేసిన తర్వాత కూడా ఇలాగనేది మంచిగా తీసుకెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా మనం అనేది వచ్చే ప్రతి కస్టమర్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం రోడ్డు మీద దాకా తీసుకెళ్ళడం కూడా జరిగిందండి. అలాగే ఎవరన్నా కొత్తగా వచ్చేవాళ్ళు నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి.
మనోళ్ళు కూడా నీట్గా సరే.
అలాగే చూస్తున్నారు కదండి, ప్యాకింగ్ కూడా వాళ్ళు మనం అనేది మంచిగా ప్యాకింగ్ అనేది చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకనంటే మన దగ్గరికి ఎక్కడో చాలా దూరం నుంచి అండి, రా మన విశాఖపట్నం దాటి వైజాగ్ దాటి మన విజయనగరం నుంచి అండి వచ్చిన కస్టమర్స్ అయితే. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ విషయంలో కూడా మనమైతే పిల్లల విషయంలో కానీ ప్యాకింగ్ విషయంలో కానీ కాంప్రమైజ్ అయితే అవ్వమండి. ఎందుకంటే క్వాలిటీగానే ఇస్తాము, మంచిగా అయితే మనం ప్రతి ఒక్కటి ప్రాపర్ మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ విషయంలో కానీ ఏదైనా సరే మంచిగా అయితే మనం ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తామండి.
ఓకేనా? ప్యాకింగ్ కూడా ఓకేనా? బాగుందా మీకు ప్యాకింగ్ కూడా నచ్చిందా?
ట్యాంక్ కూడా ఉంటుంది.
ఓకేనా? ఎవరన్నా మనకు తెలిసిన ఉంటే మళ్ళీ చెప్పండి, మనం అనేది ఎవరికైనా సరే మంచిగా ఇద్దాం. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఎవరైనా సరేనండి, అది తక్కువ పిల్లలు తీసుకున్నా ఎక్కువ పిల్లలు తీసుకున్నా మనం అనేది నమ్మకంగా అయితే మనం అయితే ఇచ్చి పంపించడం జరుగుతుందండి. ఎవరన్నా కావాలంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అందరికీ కూడా thanks అండి.